ప్రదక్షిణ శివాలయములో చెయ్యడం వల్ల, మళ్ళీ అన్ని ఆలయాల్లో చెప్పలా, మిగతా ఆలయములో కంటే శివాలయములో ప్రదక్షిణ చేస్తే ఆ పుణ్యం ఎక్కువ పుణ్యం వస్తుంది. ఒక శివాలయంలో మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే అదే విష్ణువాలయంలో చేసిన ప్రదక్షిణలు వెయ్యి కంటే ఎక్కువ ఫలితం అట. అందుకని ప్రదక్షిణ అవినాశ్యమిహి పాతకం నా అస్తి భూతలే. ఈ భూమండలంలో శివాలయములో ప్రదక్షిణ చెయ్యడం వల్ల వచ్చే పుణ్యం అంతా ఇంతా కాదు. శివాలయ ప్రదక్షిణ తొలగించని పాపము లేదట. ఏ పాపమైనా, బ్రహ్మహత్యా పాపం, శిశుహత్యా పాపం, స్త్రీ హత్యా పాపం వంటి మహాపాపములు శివాలయ ప్రదక్షిణ వల్ల తొలగిపోతాయి. అందుకే ఎప్పుడూ శివాలయానికి వెళ్ళినప్పుడు తప్పక ప్రదక్షిణ చెయ్యాలి. శివుడికి సంబంధించిన ఆలయాలలో మూడు సంఖ్యతో ప్రదక్షిణ చెయ్యండి. మూడు, రెండు మూళ్ళు, మూడు మూళ్ళు ఇలా ప్రదక్షిణ చెయ్యాలి.